ధ్వనులను చేస్తూ ఉంటంటే అప్పుడు యుద్ధ సైన్యం వెనకాల వస్తున్నది. హల్లెలూయా. ఎప్పుడైతే నీవు స్తుతిస్తూ ఉంటావో, ఆరాధిస్తూ ఉంటావో, నీ సమస్యకు ముందుగా స్తుతి ఆరాధన వెళుతూ ఉంటుందో, ఊరకనే నిల్చొని చూడు, సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. హల్లెలూయా. ముందుగా స్తుతి పోయిన వాడికి ఓటమే ఉండదు. స్తుతి నీ నోటిలో ఉంటే చేతిలో ఆశీర్వాదమే. హల్లెలూయా. రెండవ దినవృత్తాంతములు 20వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుదాము. యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదాయంతటా ఉపవాస దినము ఆచరింపవలెనని చాటింపగా. హల్లెలూయా. యెహోషాపాతు మీదకి కొన్ని రాజ్యాలు దండెత్తి వస్తే, యుద్ధానికి వచ్చినప్పుడు ఈయనది చిన్న రాజ్యమని వారందరూ వస్తూ ఉన్నారని భయముతో భయముతో ఇక్కడ చక్కగా చెబుతూ ఉన్నారు కదా. అందుకు యెహోషాపాతు భయపడి భయపడి వస్తూ ఉన్న శ్రమను బట్టి భయపడి ఏం చేస్తూ ఉన్నాడు? యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని. హల్లెలూయా, హల్లెలూయా. ఈనాడు ఎంతమంది చేస్తూ ఉన్నారు అలాంటి క్రియను? ఏదైనా శ్రమ ఇబ్బంది వచ్చినప్పుడు ఖచ్చితముగా భయము మన హృదయంలో కలుగుతుంది. వేదన సమయాలలో భయము కలుగుతుంది. అప్పుడు ఏమి చేస్తాము? ఆ వేదనలోనే ఆ భయములోనే కొట్టుకుపోయే వారిగా ఉంటూ ఉన్నారు. కానీ భయపడిన వెంటనే ఉపవాసము ప్రకటించుకొని ప్రార్థన చేసేవారు చాలా అరుదుగా ఉంటూ ఉన్నారు. అయితే కూడి ఉన్న మనమందరము కూడా చేస్తూ ఉన్నామని ఆ యొక్క విధమును బట్టి దేవాది దేవునికి మనము కృతజ్ఞులై ఉన్నాము. అందు గురించి ఒకసారి స్తుతులు చెల్లిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ యెహోషాపాతు రాజు కూడా అలాగనే భయపడి ఏం చేస్తున్నాడంట? యెహోవా యొక్క విచారించుటకు. ఎక్కడ మనుషుల యొద్దకు పోలేదు. ఇదిగో నాకు ఈ శ్రమ వచ్చినది, నాకు ఈ భయం కలుగుతున్నది, ఇది ఎలాగున నేను చేయాలి అని ఏ మనుషుల దగ్గరికి పోలా, లేక ఇంకా వేరే ఏ శక్తి సామర్థ్యాలను చూడటలా, లేకపోతే అదిగో గొప్ప సైన్యం వచ్చేస్తున్నది కదా, యుద్ధ సామాగ్రిని సిద్ధపడతామా, మంచి మేలైన యుద్ధ సామాగ్రి వేరే దేశాలలో ఎక్కడైనా ఉన్నవా అని ఎక్కడికి పోయి వెతకటలా. ఒక్క యుద్ధ సామాగ్రిలన్నీ కలిగి ఉన్న యుద్ధ వీరుడైన యెహోవా నామము యొద్దకు వచ్చి విచారిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. వేరే ఎక్కడా విచారించట్లా. మనకైతే ఏదైనా అవసరం వస్తే ముందుగా ఎటువైపు పోయి విచారిస్తూ ఉన్నామో మనం ఆలోచించాలి.